నమస్కారం, GSK NEWS కి స్వాగతం. మేడ్చల్ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో లబ్ధిదారులకు ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి, మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డిలు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. మేడ్చల్ నియోజకవర్గంలోని మేడ్చల్ మండలంకు 49, షామీర్పేట మండలంకు 18, మూడుచింతలపల్లి మండలంకు 21, కాప్రా మండలం జవహర్ నగర్ కు 89, మొత్తం 177 కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ Congress incharge Vajresh Yadav, market committee chairman Narasimhulu Yadav, Medchal municipal chairman Deepika Narasimha Reddy, నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఎవరున్నారు ఇంకా? అయిపోయిందా? మేడ్చల్ ప్రజాప్రతినిధులు దయచేసి మేడ్చల్ వెళ్ళిపోండి. ఒక్కొక్కరు దిగిన వాళ్ళు ఒక్కొక్కరు ఇవ్వండి. సరిపోతుంది. రెడీగా ఉండండి. జవహర్ నగర్ వాళ్ళు వెళ్ళిపోవాలి. తీసుకోండి సార్ దగ్గర. మిగతా ఇంకెవరి దగ్గర చెక్స్ ఉన్నారండి? దయచేసి మీరు కొంచెం అటు జరగాలండి. పోలీస్ వారు కొంచెం వాళ్ళు కూడా చివరి వరకు మీరు జరగాలి వెనకకి ఇంకా. ఓకేనా? ఇంకో కొంచెం లాంగ్ వెళ్ళండి, లాంగ్ వెళ్ళండి.
పెద్ద ఎత్తున లబ్ధిదారులందరికీ కూడా 5 నుంచి 6 కోట్ల వరకు ఇవ్వడం కూడా జరుగుతున్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారానికి వచ్చి సంవత్సరమైన సందర్భంగా తెలంగాణలో అభివృద్ధిలో దూసుకుపోవడం జరుగుతున్నది. వ్యక్తిగతంగా కూడా 6 గ్యారంటీలు ఇచ్చిన దాంట్లో 3 గ్యారంటీలు ఇచ్చి కూడా ప్రజలకు ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా కోట్లాది రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతుంది. దాంట్లో ఉచిత కరెంట్ అనుకోండి, గ్యాస్ అనుకోండి, అన్నిటికన్నా ముఖ్యంగా మరి ఏదైతే ఆర్టీసీ బస్సులో మహిళలంతా కూడా ఉచితంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి కోట్లాది రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఈ స్కీములన్నీ కూడా పక్క రాష్ట్రంలో కూడా మరి అటు ఆంధ్ర కానీ వేరే రాష్ట్రాలు కూడా మన తెలంగాణలో జరుగుతున్నటువంటి కూడా చేయాలని చెప్పి కూడా ముందుకు రావడం కూడా జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మనకు పెండింగ్ ఉన్నటువంటి బ్రిడ్జిలు ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినారు, హెచ్ఎస్ గారు చెప్పినారు, బిల్స్ ఇచ్చి కూడా వాటిని కూడా కంప్లీట్ చేయాలని చెప్తున్నారు. రేపటి నుంచి అసెంబ్లీ ఉన్నది కాబట్టి మల్లారెడ్డి గారిని కూడా తీసుకొని మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీధర్ బాబు, ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పి ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జిలన్నిటికీ కూడా పెండింగ్ ఉన్నటువంటి బిల్స్ అని కూడా ఇప్పించి అభివృద్ధిలో ముందు తీసుకోవడానికే తప్పకుండా ముందుంటాం. అదేవిధంగా ఈ మేడ్చల్ నియోజకవర్గం చాలా పెద్దది, ఎన్ని చేసినా కూడా అభివృద్ధి కార్యక్రమాలు అన్ని చేసినామని చెప్పి ఎవరు కూడా చెప్పుకోలేము. ఎవరైతే ముందు మేయర్లు కానీ, చైర్మన్లు కానీ, కౌన్సిల్ కానీ వాళ్ళ వాళ్ళ పరిధిలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో అన్నీ కూడా అయిపోయినా మనం చెప్పలేము. ఒకదాని కూడా ఒకటి వస్తూనే ఉంటాయి. అభివృద్ధి కార్యక్రమాలు ఒకటైనాక ఒకటి, ఒకటైనాక ఒకటి వస్తూనే ఉంటాయి. కాబట్టి ప్రజలు అడిగినా అడగకున్నా చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. తప్పకుండా ఎన్ని నిధులైనా కూడా తీసుకొచ్చి అభివృద్ధిలో ముందు తీసుకుపోదాం. అదేవిధంగా డ్వాక్రా సంఘాలు కూడా ఇలా 2 లక్షలు ఇచ్చి ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు కూడా మరి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆ సంఘాలన్నీ కూడా ముందుకు వచ్చి పెద్ద ఎత్తున ముందు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి వ్యక్తిగతంగా అటు అభివృద్ధి పరంగా కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఈ మేడ్చల్ నియోజకవర్గం పెద్దగా ఉన్నది కాబట్టి మరి అందరు లీడర్ల సహకారంతో.
నేను చెప్పాను.
ఆహ్వానం పలుకుతున్నారు. Next sir, Shamirpet tahsildar sir. Sir, agriculture.